సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. నల్గొండలోని పెద్ద గడియారం సెంటర్లో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ శుక్రవారం అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించిన అనంతరం జాతీయ పతాకం ఎగరవేశారు.
సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. నల్గొండలోని పెద్ద గడియారం సెంటర్లో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ శుక్రవారం అమరవీరుల స్తూపానికి నివాళి అర్పించిన అనంతరం జాతీయ పతాకం ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితంగా మనం స్వతంత్ర ఫలాలు అనుభవిస్తున్నామని చెప్పారు. గత డెబ్బై ఎనిమిదేళ్లలో మన దేశం అన్ని రంగాలలో పురోగతిని సాధించిందని చెప్పారు. ఇంకా సాధించాల్సింది ఎంతో ఉందని వివరించారు. అందరికీ సమాన అవకాశాల విషయంలో ఇంకా వ్యత్యాసాలు ఉన్నాయని చెప్పారు. అన్ని వర్గాలకు స్వతంత్ర ఫలాలు అందినప్పుడే నిజమైన స్వాతంత్రమని వివరించారు. స్వతంత్ర ఫలాలు మారుమూల గ్రామ స్థాయి ప్రజల వరకు అందించేలా మన పాలకులు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ నాయకులు, సభ్యులు స్వతంత్ర దినోత్సవం స్ఫూర్తితో మరింత ఉత్సాహంగా ఈ సంవత్సరం కార్యకలాపాలు నిర్వహించి సమాజానికి సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుశ్చర్ల సత్యనారాయణ, రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి పర్వతాలు యాదవ్, యాదగిరి గౌడ్, సమాచార హక్కు పరిరక్షణ సమితి నాయకులు చిత్రం నరేష్, శంకర్, సైదులు, అనిత, లక్ష్మీ ప్రసన్న, సదాలక్ష్మి, బురాన్ షరీఫ్, సింధు మహిమ, శ్రీలక్ష్మి, కమిటీ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
Very good. అటు అటు కూడా ఫోటోలు కనపడట్లే. అటు అటు అందరు అందరు సల్యూట్ కొట్టు. సల్యూట్.
భారతదేశ స్వతంత్ర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల మొదలు దేశ స్వాతంత్ర అమరవీరులకు నివాళులు అర్పించి జాతీయ జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి భారతదేశానికి బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందిన రోజు భారతదేశ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందరో త్యాగమూర్తుల ఫలితాలను మరి భారతదేశ స్వతంత్రం ఏర్పడింది కాబట్టి వాళ్ళ యొక్క ఆశ సాధన కోసం యువత అందరూ పనిచేయాలి. దేశం అనేది అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన చెందుతున్నప్పటికీ ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విద్యా, వైద్యం, ఉపాధి రంగాలలో అభివృద్ధి చెంద చెందుతున్నప్పటికీ కూడా భారతదేశంలో సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా ఎదగాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ ఆ దశలో ప్రయాణం చేయాలని కూడా కోరుతాం. జై హింద్, జై telangana, జై భారత్.
నీళ్ల వాటా కృష్ణా గోదారమ్మల మన నీళ్ల వాటా మనకు అందడం లేదు. కేసీఆర్ పార్టీ పెట్టకముందు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టకముందే లక్షల ఎకరాలకు పోరాటం చేసి నీళ్లు రప్పించుకున్నాం. ఆయన ముఖ్యమంత్రి కాకముందే లక్షల ఎకరాలకు తల్లి గోదారమ్మ, తల్లి కృష్ణమ్మ నీళ్ళని తెచ్చుకున్నాం. వేల గ్రామాలకు నీళ్ళని రప్పించుకున్నాం కొట్లాడి పోరాటం చేసి. ఇవాళ కుడిపక్క వాళ్లకు పోతిరెడ్డిపాడు దగ్గర రోజుకు ముప్పై మూడు వేల క్యూసెక్కులు పోతున్నాయి. వద్దనిలే, మన ఎడమ పక్క నిండు సున్నా గుండు సున్నా. మోసాలు జరిగినాయి, అతిక్రమణ ఆక్రమణలు జరిగినాయి. మోసాలు చేసిన వాళ్ళు కనపడకుండా పోయినరు, ఆట ఆడినరు. ఇక పోతే తల్లి కృష్ణమ్మ నీళ్లు అటు శ్రీశైలం నుంచి ఇటు సాగర్ నుంచి సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయి. యమ సంతోషంగా ఉరికిరికిపోయి చూసుకుంటూ వస్తున్నారు. ఒక్కనికి బాధ లేదు. ఎడారులు ఎడారులుగానే ఉన్నాయి. కరువు ప్రాంతాల్ని, ఆకలి సావుల ప్రా ఆకలి సావుల ప్రాంతాన్ని మటుమాయం చేసినాం చెప్పిన కేసీఆర్ పార్టీ పెట్టకముందే ఈ మార్గం, ఈ ప్రయత్నం, ఈ ఆలోచన మిగతా చోట్ల అంతటా పోవాలి, భారతదేశం అంతా ప్రపంచం అంతా పోవాలి. ఈ సిద్ధాంతాలు మారాలి. సముద్రంలో వృధాగా నీళ్లు పోయే మార్గం ఆగిపోవాలి.
స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ ప్రజల యొక్క మౌలికమైన సమస్యల్ని పరిష్కరించడంలో పాలక వర్గాలు పూర్తిగా వైఫల్యం చెందుతున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది.
కొద్దిగా కిందికి పెట్టాను.
కానీ ఇప్పటికైనా పాలక వర్గాలు ప్రజల యొక్క సంక్షేమాల గురించి, ప్రజల యొక్క క్షేమం గురించి ఆలోచించి పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది.
రైట్.
అందుకనే telangana యొక్క మనం పోరాడి telangana సాధించుకున్నాం. అంటే స్వతంత్రం యొక్క స్ఫూర్తి తీసుకొని మనం telangana సాధించుకున్నాం. telangana పోరాటం దొడ్డి కొమరయ్య అమరుడు, చాకలి ఐలమ్మ ఎంతోమంది ఈ యొక్క telangana కోసం కానీ ప్రజల యొక్క సమస్యల్ని సాధించుకోవడం కోసం కానీ వాళ్ళు పోరాడి అమరులైనరు. అటువంటి అమరులైన ఇలా భగత్ సింగ్ కావచ్చు, గాంధీ కావచ్చు, పటేల్ కావచ్చు, ఎంతోమంది త్యాగాలు చేసి మనకి స్వాతంత్రాన్ని నిలిపితే పాలక వర్గాలు వాళ్ళ స్వార్థాల కోసం ఇలా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఈ అమరవీరుల యొక్క పూర్తిగా స్ఫూర్తి తీసుకొని మనం సామాజిక telangana ని సాధించడం కోసం ముందు నిలవాలని కోరుతా ఉన్నాను.